నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రభుత్వ భూముల్లో ప్రవేశిస్తే కఠిన చర్యలు. బిఎన్ కండ్రిగ మండలం నెరిణికండ్రిగ పంచాయతీ కాంచనపుత్తూరు గ్రామ లెక్క సర్వే నంబర్లు నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై నాలుగులోని ప్రభుత్వ భూముల్లో ఎవరైనా ప్రవేశిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మండల తహసీల్దార్ పిఎండి అలీఖాన్ హెచ్చరించారు. గురువారం గ్రామ సర్పంచ్ చంద్రశేఖర్, వీఆర్ఓ వెంకటేష్ గ్రామస్తుల సమక్షంలో రెవెన్యూ సిబ్బంది అన్యాక్రాంతమైన భూముల్లో హెచ్చరికా బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కరకంబట్టు చెరువు ఆనుకొని ఉన్న భూములను గిరిజనుల బతుకుదెరువు కోసం ప్రభుత్వం గతంలో మునగ పట్టాలు మంజూరు చేశారని తెలిపారు. అయితే కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు గిరిజనుల భూములను తమ వశం చేసుకోవడానికి కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. దీనిపై హైకోర్టులో కూడా వ్యాజ్యం నడుస్తోందని, ఈ ఆక్రమణ వల్ల కరకంబట్టు గ్రామంలోని రెండు వందల యాభై ఎకరాల ఆయకట్టు ఉన్న పంట పొలాలకు నీరు అందక తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ మునగ పట్టాలను రద్దుపరిచి గ్రామస్తులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, నాయకులు కన్నయ్య నాయుడు, గ్రామస్తులు మునయ్య, శ్రీను, శ్రీనివాసులు, శేఖర్, వంశీ, మురళి, మురారి, మురళి, రమేష్ తదితరులు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
మా సమస్యను గురించి, చెరువుల గురించి కొన్ని విషయాలు ఈ మీడియా ద్వారా తెలుపుటికి మేమంతా ఇక్కడ రైతులంతా చేరినాము. ఈ చెరువు సమస్య సుమారు ఇరవై సంవత్సరాలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే చెరువుకు నీరు రాకుండా ఎగుదాలున్న రైతులు కొంతమంది పట్టాలు ఇచ్చడం జరిగింది. ఈ నెరినికండి చెరువు నీళ్లు వృధాగా చీటికాలువ పోవడం జరుగుతుంది. అందువల్ల సకాలంలో చెరువు నిండక, నిండి నీళ్లు చాలక పొలాలు ఎండిపోతూ నానా ఇబ్బందులు పడుతున్నాం. ఈ ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ చెరువుకు నీళ్లు వచ్చే ఎంట్రన్స్లో సుమారు ఇరవై ఎకరాలు గిరిజనులకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సుమారు నాకు పదేళ్ల వయసులో కర్ణాలు మునిసీబులు గిరిజనులకు ఈ స్థలంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. దాన్ని కొద్ది రోజులు మాత్రమే వాళ్ళు సాగులో పెట్టి మళ్ళా సాగు చేసేదానికి వీలు కాకుండా, ఎందుకంటే ఈ వాటరు ఈ రోడ్డుకు రావటం, ఈ పొలాలు మునిగిపోవడం.
ఏడు చూడు నువ్వు, అది అవసరం లే నీకు.
నా పే నా పేరు దామా చంద్రశేఖర్, బిఎన్ కండ్రిగ మండలం నెర్నికండి గ్రామ సర్పంచ్ని. అయ్యా, మా గ్రామానికి ఒక చెరువు ఏర్పడింది. ఆ చెరువుని కొన్ని డి డి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ డి పట్టాల వల్ల మా గ్రామ చెరువునకు వచ్చే నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతున్నది. దాన్ని గత తహసీల్దారు, ఆర్డీఓ గారు, కలెక్టర్కి అందరికీ విన్నవించడం జరిగింది. దానికి ఎలాంటి స్పందన రాలేదు. దీన్ని ఒక ఇరవై ఎకరాలు కొనుగోలుదారులు రియల్ ఎస్టేట్ కింద కొనుగోలు చేసుకుంటున్నారు. దీంట్లో మేము
తలసత్యన గారు జరగడం జరిగింది.
తహసీల్దార్ని కలిసినా, ఆర్డీఓని కలిసినా, కలెక్టర్ని కలిసినా స్పందన లేనందువల్ల గత హైకోర్టు కూడా ఆశ్రయించినాము.
కలిసి వారి బోర్డు నెంబర్ నెంబర్ సర్వే నెంబర్లు
హైకోర్టులో కేసు నడుస్తుంటే ప్రభుత్వ అధికారులు వచ్చి పొలాల్లో బోర్డులు పెడితే బోర్డులు కూడా దౌర్జన్యంగా రాత్రికి రాత్రే ధ్వంసం చేయడం జరిగింది. మళ్ళీ రెండోసారి ఈరోజు ఉదయం నుంచి తహసీల్దార్ ఆధ్వర్యంలో మళ్ళీ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడైనా గత అధికారులు స్పందించి ఈ బోర్డులకి ఎవరైతే తీస్తున్నారో వాళ్ళని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది.
మీరు దయదలిచి చర్యలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జైలు నమస్కారం పెట్టి.
నమస్తే.